అందరికీ నమస్కారం. మనము ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణానికి ముందు రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాము. ఇప్పుడు నేను సవివరంగా వరలక్ష్మి వ్రతకల్పాన్ని వివరిస్తాను. దాన్ని వింటూ మీరు సంతోషంగా పూజ చేసుకోవచ్చు. ముందుగా పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, తమలపాకులు, అగరవత్తులు, వక్కలు, కర్పూరం, గంధం, అక్షింతలు, కొబ్బరికాయలు, కలసము, కలస వస్త్రము, రవికల గుడ్డ. తరువాత అమ్మవారి ప్రతిమ లేక విగ్రహము. పంచామృతములు: ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. తోరము 9 ముడులు వేసిన తోరము. దారానికి పసుపు రాసి ఒక్కొక్క పువ్వు పెట్టి ఒక్కొక్క ముడి వేయవలెను. 9 తోరములు కావాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి మీకు, మిగతావి ముత్తైదువులకు. ముందుగా పసుపు ముద్దతో వినాయకుడిని చేయవలెను. ఒక పీట మీద కొద్దిగా బియ్యము పరిచి పూర్ణ కుంభంలో వెండి, ఇత్తడి, రాగి, కంచు ఏదైనా పర్వాలేదు. అలాంటి చెంబులో కొత్త బియ్యము వేసి మర్రి ఇగుళ్ళు కానీ మామిడి ఆకులు కానీ, అవి దొరకకపోతే తమలపాకులు కానీ వేసి ఆ కుంభం మీద కొత్త రవికెల గుడ్డ చుట్టిన కొబ్బరికాయ ఉంచి దానిని పీట మీద మధ్యగా ఉంచి పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజా విధానం: శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని చదువుతూ దీపాన్ని వెలిగించాలి. తర్వాత ఆచమ్యం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః అని అనుకుంటూ 3 సార్లు ఆచమ్యం చేసి, 3 సార్లు అంటే ఎడమ చేత్తోని కుడి చేత్తో నీళ్లు పోసుకొని 3 సార్లు తాగాలి. తర్వాత నాలుగోసారి కూడా అలాగే పోసుకొని ఓం గోవిందాయ నమః అని అనుకుంటూ పక్కన జారవిడవాలి నీటిని. తర్వాత ఈ నామాలను కంటిన్యూ చేయాలి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. అటు తర్వాత అక్షింతలు తీసుకొని ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమివారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షతలు వాసన చూచి తమ ఎడమ పక్కన పడవేయవలెను.
ఇప్పుడు మమ ఉపాత్త దురితక్షయక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరీముద్దిశ్య శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా గోదావర మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన విశ్వవసునామ సంవత్సర దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే చతుర్దశ్యం తిథౌ బృహవాసరే ఉత్తరాషాఢ నక్షత్రే ప్రీతియోగే భద్రకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వాప్యర్థం శ్రీ వరలక్ష్మీముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ ప్రీత్యర్థం యావశక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలశపూజాం కరిష్యే అని సంకల్పము చేసి కలశమునకు గంధాక్షతలు పెట్టి పుష్పమును కలశములో నుంచి చేతితో కలశమును మూసి ఈ క్రింది శ్లోకమును చదవవలెను. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః. కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా. కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా. ఋగ్వేదో యజుర్వేదः సామవేదో యథర్వణः అగ్న్యైశ్చ సహితः సర్వే కలశాంబు సమాశ్రితः. ఆయాంతు శ్రీవరలక్ష్మీ పూజార్థం దురితక్షయకారకాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలైస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన దేవమాత్మానం పూజాద్రవ్యాణి సంప్రోక్షః. కలశములోని ఉదకమును పుష్పముతో దేవునిపైన తమపైన పూజా ద్రవ్యములపైన చల్లవలెను. కళ్యాణి కమలానిలయే కామితార్థ ప్రదాయిని యావక్త్వం పూజయిష్యామి శుభదే సుస్థిరో భవః అని ప్రార్థిస్తూ దేవునిపై పుష్పాన్ని ఉంచాలి. ఇప్పుడు ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరో భవనే గేహే సురాసుర నమశ్రుతే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ధ్యాయామి. ఇప్పుడు ఆవాహనం. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ఆవాహయామి. ఆసనం. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవి గృహ్యతాం సురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. రత్నఖచిత సింహాసనం సమర్పయామి. పాద్యం. సువాసిత జలం రమ్యం సర్వతీర్థసముద్భవం పాద్యం గృహణ దేవి త్వం సర్వదేవ నమస్సుతే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. అర్ఘ్యం. శుద్ధోదకం చ పాత్రస్థం గంగపుష్పాది మిశ్రితం ఆర్ఘ్యం దాస్యామి తే దేవి గృహణాసురపూజితే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం. సువర్ణకలసానీతం చందనాగరు సంయుతం గృహణాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం. పయోదధి ఘృతోపేతం శర్కరా మధు సంయుతం పంచామృత స్నానమిదం గృహణా కమలాలయే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. పంచామృత స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం. గంగాజలం మయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహణా హరివల్లభే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం. సురార్చితాంగ్రి యుగళే దుకూల వసనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహణా భువనేశ్వరి. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం. తప్తహేమకృతం సూత్రం ముక్తాదామ విభూషితం ఉపవీతమిదం దేవి గృహణా త్వం శుభంకరీ. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం. కర్పూరాగరు కస్తూరి రోచనాది బిరాన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. గంధం విలేపయామి. అక్షితలు.
అక్షితాన్ ధవళాన్ దేవి శాలియాన్ తండులాన్ సుబాన్ హరిద్రా కుంకుమోపేతం గృహ్యత మాబ్దిపుత్రికే. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. అక్షతాన్ సమర్పయామి. ఆభరణం. కేయూరకంకణే దేవ్యే హరనూపురమేకలాః విభూషణాన్య మూల్యాని గృహణ ఋషిపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. ఆభరణాన్ని సమర్పయామి. ఇప్పుడు పుష్పం. పుష్పం మల్లికాజాజి కుసుమైః చంపకై ర్వకుళైస్తదా శతపత్రైశ్చ కల్హారై పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. పుష్పై పూజయామి. ఇప్పుడు అదాంగ పూజ. ఒక్కొక్క పువ్వు తీసుకుంటూ అమ్మవారి వైపు చల్లుతూ ఇది ఓం అనుకుంటూ ఉండండి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః జానుని పూజయామి. ఓం పీతాంబర దారాయ నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంచై నమః కంఠం పూజయామి. ఓం సునాసికాయై నమః నాసికాం పూజయామి. ఓం సుముఖ్యై నమః ముఖం పూజయామి. ఓం శ్రీయై నమః ఔష్టౌ పూజయామి. ఓం సునేత్రే నమః నేత్రం పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ మహాలక్ష్మి ప్రీత్యర్థం అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే అని సంకల్పం చేసి అష్టోత్తర నామ పూజ పసుపు కుంకుమలతో కానీ పుష్పములతో కానీ చేయవలెను. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. అందరూ ఇది వింటూ ఓం అనుకుంటూ ఉండండి ప్రతి అష్టోత్తరానికి కూడా, ప్రతి నామానికి కూడా. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వాదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావత్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుదాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః.
ఓం బుద్ధాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం శైనసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మ గతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేసి గృహ్యతాం పుణ్యగంధిని. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. ధూపమాగ్రాపయామి. అగరబత్తి వెలిగించి ధూపం చూపించాలి.
కృతాక్తవర్తి సంయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహణాముదితో భవ. శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. దీపాన్ని చూపించాలి. ఇప్పుడు నైవేద్యం. నైవేద్యం షడ్రసోపేతం దధిమద్వాజ్య సంయుతం నానాభక్ష్య ఫలోపేతం గృహణా హరివల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. నివేదనను చేసి నీటిని వదలాలి. ఫూగీఫల సమాయుక్తం నాగవల్లీదళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. ఆనందమంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. మంత్రపుష్పాణి సమర్పయామి. పుష్పము అక్షంతలు అమ్మవారి పాదాల దగ్గర ఉంచవలెను. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ప్రదక్షిణం సమర్పయామి. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దని. నమస్తే లోక్యజనని నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు తోర గ్రంథి పూజ. తోరాలన్నింటినీ ఒక చిన్న పళ్ళెంలో పక్కన పెట్టుకొని అమ్మవారి పక్కన నేను ఇప్పుడు చెప్తున్నవి ఓం అనుకుంటూ పువ్వులు వేస్తూ ఉండండి తోరాల మీద. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం వరలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయై నమః షష్టమగ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమగ్రంథిం పూజయామి. ఓం చంద్రసహోదర్యే నమః అష్టమగ్రంథిం పూజయామి. ఓం వరలక్ష్మ్యై నమః నవమగ్రంథిం పూజయామి. ఈ క్రింది శ్లోకం చదువుతూ తోరాన్ని చేతికి కట్టుకొనవలెను. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధం చ సౌభాగ్యం దేహి మే రమే.
ఇప్పుడు వరలక్ష్మి వ్రత కథ. ఎవరికైనా జ్యోతులు ఉన్నట్టయితే జ్యోతులను కూడా వెలిగించుకొని ఆ జ్యోతుల మీద కొంచెం నెయ్యి రాసిన స్పూను కానీ లేదా కొడవలి కానీ దానికి ఒక వైపున కొంచెం నెయ్యి రాసి ఆ నెయ్యి రాసిన వైపుని ఆ జ్యోతుల ఒక కాంతికి వచ్చేలా చూస్తూ కాటుకు పట్టచ్చు. కథ వింటూ అది చెయ్యాలి. వరలక్ష్మి వ్రత కథ. సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతీకి చెప్పాడు. దానిని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడుగగా పరమేశ్వరుడిలా చెప్పాడు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాభి సంపదలనిచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణమాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతము ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరములన్నీ చెప్పండి అని అడుగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రత విశేషాలు చెప్తాను విను. పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారాలు, బంగారు గోడలు గల ఇళ్ళు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది. గయ్యాళిగా కాకుండా ఇంత అణకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి వరలక్ష్మీదేవికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి వరలక్ష్మీదేవి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణమాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు.
చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయముతో అలికారు. ఒక మంటపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకుల అలంకారాలతో కలసం ఏర్పరిచారు. అందులోని వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. తొమ్మిది సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినబడింది. వెంటనే తమ కాళ్లకు చూసుకుంటే గజ్జల మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపాకటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్లన్నీ స్వర్ణమయాలయ్యాయి. వాళ్ళకి రథ గజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి 12 కుడుములు వాయమునిచ్చి దక్షిణ తాంబూలాలనిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమవట మంటే మాటలా చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకొని తను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా అంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే అలా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమేశ్వరుడు. అంత సూతమహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరుకోకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు. ఇప్పుడు వాయనదానము. ఏవం సంపూజ్య కళ్యాణీం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదశాపూపం వాయనం హిద్విజాతయే. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా why దదాతి చ ఇందిరా తారకోబాభ్యాం ఇందిరాయై నమో నమః. ఇది శ్రీ వరలక్ష్మీ పూజా సమాప్తం.